హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చింతపండు పులిహోరని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చింతపండు పులిహోర ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి చింతపండుని తీసుకుంటున్నాను. తినే పులుపుని బట్టి చింతపండుని తీసుకొని నీళ్లు పోసి ఒకసారి చక్కగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్లు పోసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టి స్టవ్ మీద ఉంచి వేడి చేయాలి. ఒక పొంగొచ్చే వరకు వేడి చేస్తే సరిపోతుందండి. ఇలా వేడి చేయడం వల్ల గుజ్జుని ఈజీగా సెపరేట్ చేయొచ్చు. ఇలా నీళ్లు మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ చింతపండుని చేత్తో పిసికి చక్కగా గుజ్జుని సెపరేట్ చేయాలి. ఇలా చేత్తోనైనా పిసుకొచ్చండి, లేకపోతే మిక్సీ జార్లో వేసి మెత్తగా గుజ్జులాగైనా తయారు చేయొచ్చు. ఈ చింతపండుని ఒక గిన్నెలోకి స్ట్రైనర్తో పెట్టి వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల గుజ్జు ఒక గిన్నెలోకి వస్తుంది, పైన పిప్పంతా కూడా పైన మిగిలిపోతుంది. చింతపండు పులిహోరని ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత పైన మిగిలిన పిప్పిని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండులోకి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలని, అలాగే కొంచెం కరివేపాకుని, నెక్స్ట్ కొంచెం నూనెని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పుని, పసుపుని, కొంచెం బెల్లం ముక్కని కూడా వేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి స్టవ్ మీద ఉంచి ఈ చింతపండు గుజ్జు మరి కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికించాలి. ఒక 10 నిమిషాలకే చింతపండు గుజ్జు అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. చింతపండు గుజ్జుని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరని కలుపుకోవచ్చండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ముందుగానే అన్నాన్ని ఉడికించి ఒక గిన్నెలో వేసి పొడి పొడిగా చేసి ఉంచాను. అన్నం ఉడకగానే ఇలా పెద్దగా ఉండే గిన్నెలో వేసి పొడి పొడిగా చేస్తే పులిహోర చక్కగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఈ అన్నంలోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన చింతపండు గుజ్జును వేసి అంతా కూడా చక్కగా చేతితో కలపాలి. చింతపండు గుజ్జు వేడిగా ఉన్నప్పుడే అన్నంలో వేసి కలుపుకుంటే అన్నానికి చక్కగా పడుతుంది. ఒకవేళ చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారినట్టయితే అన్నం వేడిగా ఉన్నప్పుడు చింతపండు గుజ్జు వేయాలి. అన్నం కానీ చింతపండు కానీ ఏదో ఒకటి వేడిగా ఉంటే అన్నానికి చక్కగా పడుతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి తగినంత నూనెని వేశాను. నూనె వేడైన తర్వాత కొన్ని పల్లీ గింజలు, అలాగే శనగపప్పు, నెక్స్ట్ అల్లం తరుగుని, అలాగే పచ్చిమిర్చిని, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర వేశాను. వీటితో పాటే కొన్ని ఎండుమిరపకాయలని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసి అంతా కూడా చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని ఎక్కడ కూడా మాడకుండా నిదానంగా వేయించుకోవాలి. పోపు చక్కగా వేగితేనే పులిహోరకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వీటిలోకి కరివేపాకును వేస్తున్నాను. కరివేపాకు వేసి మరి కొద్దిసేపు వేయించుకోవాలి. పులిహోర టేస్ట్ అంతా కూడా ఈ పోపులోనే ఉంటుందండి. పోపు చక్కగా వేగితేనే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది.
అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేశాను. పసుపు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతా కూడా చక్కగా వేయించుకొని లాస్ట్లో కొంచెం ఇంగువ వేశాను. ఇలా ఇంగువ వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ నేను మెంతి పొడిని వేయలేదండి. అన్నంలో కలుపుకునేటప్పుడు కొంచెం మెంతి పొడి వేసుకుంటే పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు అన్నంలోకి పోపు వేసి అంతా కూడా చక్కగా కలిపేయాలి. ముందు ఇలా గరిటెతో కలిపి కాస్త చల్లారిన తర్వాత చేత్తో కలుపుకుంటే చింతపండు పులిహోర చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. ఈ ప్రాసెస్తో ఎన్ని కేజీల పులిహోర అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పోపు అంతా కూడా ఇలా అన్నంలో చక్కగా కలిపేస్తే చింతపండు పులిహోర ప్రిపేర్ అయినట్లే. అంతే అండి. Thank you for watching.